Welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఈరోజైతే గోరుచిక్కుడుకాయ టమాటా మసాలా కర్రీ అనమాట. అంటే దాంట్లోకి ఒక ఇంగ్రీడియంట్ అయితే తయారు చేసి వేసాము. తప్పకుండా చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంది. దాంతోపాటు పాలకూర ఉల్లికారం, ఈ రెండు కర్రీస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాము. ఫస్ట్ గోరుచిక్కుడుకాయలు మరీ మెత్తగా ఉడకబెట్టకుండా కొంచెం ఉడకబెట్టి ఫిఫ్టీ పర్సెంట్ ఉడకబెట్టి వడపోసి పక్కన పెట్టేసేయండి. నెక్స్ట్ ఒక పాన్లో ఆయిల్ వేసి తాలింపు దినుసులు వేసి ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేగాక టమాటాలు కూడా కట్ చేసి వేసుకోవాలి. ఇంకా పసుపు ఉప్పు వేసుకోవాలండి. పసుపు ఉప్పు వేసుకొని చక్కగా అదంతా టమాటా మగ్గేదాకా తిప్పుకోవాలి. తర్వాత అల్లం పేస్ట్ వేసుకోవాలన్నమాట. అల్లం పేస్టు అప్పటికప్పుడు దంచింది అయితే చాలా బాగుంటుంది. తర్వాత మనం ఫిఫ్టీ పర్సెంట్ ఉడకబెట్టుకున్న గోరుచిక్కుళ్ళు అయితే వేసేసుకుందాము. అవి వేసుకున్నాక నేను పేస్ట్ పట్టేది చూడండి. ఇప్పుడు పేస్ట్ పట్టేటప్పుడు మీకు చూపించలేదు కదా, జీడిపప్పు కొబ్బరి అది రెండు కలిపి చక్కగా మెత్తటి పేస్ట్ లాగా చేసుకోవాలి. నానబెట్టలేదండి, అప్పటికప్పుడే పట్టేసాము. కొంచెం జీడిపప్పు, కొంచెం కొబ్బరి, పచ్చి కొబ్బరి. మీ దగ్గర పచ్చి కొబ్బరి లేకపోతే ఎండు కొబ్బరి అయినా వేసుకోండి. అది కనుక కర్రీలో వేస్తే చాలా టేస్ట్ వచ్చింది. ఇదిగోండి, ఇది చపాతీలోకి, రైస్లోకి, పూరీలోకి, పరోటాలోకి చాలా బాగుంటుంది అన్నమాట. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకా దీన్ని ఇలా ఈ మసాలాలన్నీ పట్టేలాగా కొంచెం కారం, కొంచెం గరం మసాలా అన్నీ వేసుకొని చక్కగా వాటర్ అయితే ఏం పడలేదండి. అంటే ముందు ఆ గ్రేవీ అంతా పచ్చివాసన పోయేదాకా బాగా ఉడకనివ్వాలి. నాకు కొంచెం సాల్ట్ సరిపోకపోతే కొంచెం వేసుకున్నాము. ఇంకా అదంతా దగ్గరగా ఉడకనిద్దాము. చూడండి, టమాటాల వాటర్ అంతా బయటకు వచ్చేసింది కదా. ఇంకా చాలా టేస్టీగా ఉండే గోరుచిక్కుడుకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. చివరిలో కొంచెం ధనియాల పొడి, ఇంకొంచెం గరం మసాలా వేసుకున్నాం. కూర అయితే రెడీ అయిపోయిందండి. కొంచెం వాటర్ అవసరం అనుకుంటే కొంచెం వేసుకోండి, నేనైతే కొంచెం వేసాను. ఇంకా ఇది టేస్టీగా ఉండే కర్రీ చాలా బాగుంది కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. ఇదిగోండి, ఇది వచ్చేసి పాలకూర ఉల్లిగడ్డ కారం అని చెప్పాను కదా. ఒక మిక్సీ జార్లో పాలకూర సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకొని, ఒక మిక్సీ జార్లో ఆనియన్స్, కొంచెం ఇవన్నీ వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు పొట్టు తీపైనా పర్వాలేదు. కొంచెం లైట్గా పసుపు, ఉప్పు, కారం వేసుకొని చక్కగా మిక్సీ అంటే మిక్సీ కూడా అండి కచ్చే పచ్చిగా పట్టుకోవాలి, మరీ మెత్తటి పేస్ట్ లాగా అయితే వేసుకోవద్దు. కొంచెం అంటే క్రష్ చేస్తా వేసుకోవాలి. ఒకేసారి అలాగే తిప్పి మెత్తగా పేస్ట్ లాగా అలా వద్దండి, ఉల్లిపాయ కనపడతా ఉండాలన్నమాట. ఇంకా దీన్ని అయితే మనం చక్కగా మిక్సీకి వేసేసుకున్నాం. మిక్సీకి వేసుకున్నాక తాలింపు పెట్టుకోవాలన్నమాట. దీనికి చూడండి ఎలా వేస్తారో ఆ పేస్ట్ కూడా చూపిస్తాను మీకు, ఆనియన్ పేస్ట్. ఇదిగోండి ఇలా అయితే పట్టుకోవాలి. ఇంకొక పాన్లో ఆయిల్ వేడి చేసుకొని, ఆయిల్ వేడెక్కాక చక్కగా దాంట్లో తాలింపు దినుసులు అన్నీ వేసుకోవాలి. తాలింపు దినుసులు వేసుకొని బాగా వేగాక తర్వాత మనం పాలకూర వేసుకుందాం. మీరందరూ కూడా ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకైతే కామెంట్ చేయండి. మాకైతే చాలా టేస్ట్గా అనిపించింది. మీరు కూడా ట్రై చేయండి ఎలా అనిపించిందో. నా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున కృతజ్ఞతలండి. ఇదిగోండి తాలింపు వేశాక మనం ఉల్లిగడ్డ కారం వేసుకుని, ఉల్లిగడ్డ కారం చక్కగా పచ్చివాసన పోయాక పాలకూర వేసేసాం. పాలకూర కూడా చక్కగా ఆ కారంలోనే మగ్గబెట్టాలన్నమాట. దగ్గరకు వచ్చేదాకా తిప్పుతూనే ఉండాలి, ఎందుకంటే ఆకు ఆకంతా కలవాలి కదండి. ఇది మూత అయితే ఏం పెట్టే పని లేదు. పాలకూరకి ఆకుకూరలకి ఎప్పుడైనా మూత పెడితే కలర్ చేంజ్ అయిద్ది అంటారు కదా, మూత ఏం అవసరం లేదు. చూడండి ఇంక అంతా ఏగిపోయి ఆకుకూరలో వాటర్ కూడా అయిపోయి చక్కగా దగ్గరకు వచ్చింది. ఇంకా పాలకూర కూడా అయిపోయిందండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you, bye bye.